మీలో చాలా మంది ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి అప్పులు, లోన్స్ తీసుకుంటూ ఉంటారు. తీసుకున్నందుకు భారీగా వడ్డీల మీద వడ్డీలు కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకానొక టైంలో వడ్డీ కట్టలేక, వాటిని విడిపించుకోలేక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎంత ఇబ్బంది పడినా డబ్బులు కట్టకపోతే మీ బంగారం వేలం పాటలోకి వెళ్తుంది. అగ్వసగ్వకి అమ్మేసి వడ్డీలు అసలు అని చేతికొచ్చే డబ్బుల్ని రాకుండా చేస్తారు. అలా మీ బంగారం వేలం పాటలోకి వెళ్తే చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే మీ తాకట్టు బంగారాన్ని ముందుగానే విడిపించుకుని అమ్మేసుకుంటే మంచి లాభాలు అందుకోవచ్చు. మరి మీకు లాభాలు కావాలంటే Sharma Gold Company వారికి కాల్ చేయండి. ఒకే ఒక్క పూటలో విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ ఎంత ఉంటే అంత రేటుకే కొనుగోలు చేసి మిగిలిన అమౌంట్ని మీకు ఇచ్చేస్తారు. అప్పులు, లోన్స్ పోగా మంచి లాభాలు మీ చేతికి వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Sharma Gold Company వారి నంబర్కి కాల్ చేయండి. Sharma Gold Company, మీ తాకట్టు బంగారానికి నిజమైన బయ్యర్.